శ్రీ క్రోధినామ సంవత్సరంలో అప్పుడే మనం జ్యేష్ఠమాసం దాటి ఆషాఢమాసంలోకి అడుగు పెడుతున్నాం. అమ్మవారిని శాకంబరీదేవిగా ఆరాధించాల్సిన మాసమిది. వారాహీదేవి ఉపవాసానికి ప్రసిద్ధమైన కాలం. వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలుంటారు, దీక్షలు చేపడతారు. మన పురాణాల్లోని సప్తమాతృకల్లో వారాహీమాతను ధైర్యం, నిర్భయతకు గుర్తుగా చూస్తారు. 6 నుంచి వారాహి నవరాత్రులు, 7 నుంచి అమ్మవారి అభయం కోసం భాగ్యనగరంలో బోనాల సందడి, అదే రోజు పూరిలో జగదానందకరంగా సాగే జగన్నాథోత్సవం ప్రారంభమవుతున్నాయి. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తుండటంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయి టీబీసీ వరకు క్యూ లైన్లో భక్తులు ఎదురుచూస్తున్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక దర్శనానికి 3 గంటల సమయము పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3 కోట్ల 32 లక్షల మేర రాబడి వచ్చింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర సందర్భంగా వేద మంత్రాల నడుమ ఈ క్రతువును నిర్వహించారు. ప్రాతకాల పూజ అనంతరం 11 మంది ఋత్విక్కులు పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. స్వామివారిని భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.